యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నది, తల్లిదండ్రుల యొక్క పాపము బిడ్డల మీదకి వస్తుందా అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. నిర్గమకాండము 20వ అధ్యాయము 5-6 వచనంలో, ఏలైనగా నీ దేవుడైన యెహోవా నేను రోసము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకి రప్పించెదను అన్నాడు. 6వ వచనంలో, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారి 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. నిర్గమకాండం ఏముందంటే, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకి రప్పించెదను అన్నాడు దేవుడు. ఇదే నిర్గమకాండము 34వ అధ్యాయం 7వ వచనంలో, ఆయన 1000 వేల మందికి కృప చూసుచు దోషములను అపరాధములను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషములను కుమారుల మీదకి, కుమారుల కుమారుల మీదకి రప్పించునని ప్రకటించాడు. ఇది ఒక ఆజ్ఞగా ప్రకటించాడు. ఎవరి మీదకంటే దేవునికి అవిధేయులుగా జీవించే వారందరి మీదకి, దేవునికి విరోధముగా జీవించేటువంటి వారందరికీ 3-4 తరముల వరకు ఆయన యొక్క కుమారులు కుమారుల మీదకి దోషములనగా శాపము వచ్చేలాగా ప్రకటించాడు. ఇదే మాట లేవీల కాండం 26వ అధ్యాయం 39 వచనంలో, మీలో మిగిలిన వారు మీ శత్రులు దేశములో మీ శత్రువులను దేశములలో తమ దోషములను బట్టి క్షీణించిపోయిదురు, మరియు వారు తమ మీదికి వచ్చిన తమ తండ్రుల దోషమును బట్టి క్షీణించి పోయెదరు. ఇది పాత నిబంధనలో దేవుడు ఇచ్చినటువంటిది. తల్లిదండ్రులు పాపం చేస్తే ఆ పాపమును బట్టి బిడ్డలకి శిక్ష రావటము, ఆ దోషము వాళ్ళ మీదికి రావటము అనేది మనం చూస్తున్నాము. అంతేకాకుండా ఇది సంఖ్యాకాండము 14వ అధ్యాయము 18వ వచనంలో కూడా, దోషము అతిక్రమమును పరిహరించువాడును అపరాధిని నిరపరాధిగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెచ్చువాడనై ఉన్నాడని నీవు చెప్పిన మాటల చొప్పున నా ప్రభు యొక్క బలమును ఘనపరచబడును గాక అన్నాడని. ఇదే మాటను మనం చూసినట్లయితే 3-4 తరములు 3-4 తరములు అన్నాడు. అంటే కన్ఫామ్గా 3 అని కాదు, కన్ఫామ్గా 4 అనే కాదు, 3-4 తరముల వరకు దోషమును తప్పించాడు. ఈ మాటను ఐజయా కూడా అంటాడు. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 19వ వచనంలో, నీవు సమాధి పొందక పారవేయబడిన కొమ్మవలెనున్నావు, ఖడ్గము చేత పొడవబడి చచ్చిన వారి శవములతో కప్పబడిన వాడివైతివి, త్రొక్కబడిన పీనుగోవైతివి, బలం యొక్క రాళ్ళ యొద్ద దిగుచున్నవాడవు వలె ఉన్నావు అంటున్నాడు.
అందుకని ఈ పాత నిబంధన గ్రంథంలో 3-4 తరముల వరకు తల్లిదండ్రులు చేసేటువంటి తప్పు, వాళ్ళు చేసేటువంటి పాపము పిల్లల మీదకి రప్పిస్తానని చెప్పాడు. అయితే క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక గుడ్డివాడిని తీసుకొని వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ఏమడుగుతారంటే, మళ్ళీ ఈ యొక్క శాపం రావటానికి వీడు చేసినటువంటి తప్ప, వీడి తల్లిదండ్రులు చేసినటువంటి తప్ప అంటే వీడు చేసినటువంటిది కాదు, వీడి తల్లిదండ్రులు చేసినటువంటిది కాదు. క్రొత్త నిబంధన ప్రకారము ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క పాపము పిల్లల మీదకి రాదు. ఎవడు పాపము చేస్తే ఆ పాపము వాడినే చంపేస్తుంది. ఇప్పుడు అలా అనుకుంటే చాలామంది అన్యజనులలో తల్లిదండ్రులు విగ్రహారాధన చేస్తే పిల్లలు ప్రభువుని ఎరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు అన్యజనుడైనటువంటి తండ్రి అయినప్పుడు పిల్లలు ప్రభువుని ఎరిగినప్పుడు మళ్ళీ ఆ శాపము ఆ పాపము వీళ్ళకి వస్తుందా? రాదండి. అందుకే క్రొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చేసరికి శాపాలు లేవు. మన కోసము ఆయన శాపముగా మారాడు. మనల్ని ఆశీర్వదించడానికి మన కోసము సిలువేయబడ్డాడు. అందరి పాపముల కొరకు, తల్లిదండ్రులే కాదు, తల్లిదండ్రులు పాపం చేసినా, పిల్లలు పాపం చేసినా, మీ తాత తాతలు పాపం చేసినా, అందరి పాపముల కొరకు ఆయన మ్రాను మీద వ్రేలాడబడ్డాడు. అందుకని క్రొత్త నిబంధన ప్రకారము శాపాలు తల్లిదండ్రులు చేసినటువంటి పాపములు పిల్లల మీదకి రావు. చాలామంది పాపము అన్యజనులు, హైందవులు తల్లిదండ్రులు చేసిన పాపము అందుకే పిల్లోడు కుంటివాడిగా పుట్టాడు. వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపాలు అందుకే వాడు గ్రుడ్డివాడిగా పుట్టాడు. వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపం ఉంది, నాగదోషము, పుట్టలో పాలు పోస్తే ఆ పాపం పోతుంది. ఇవన్నీ ఆచారాలు, ఇవన్నీ అబద్ధము. ఎవడు పాపము చేస్తే ఆ పాపం వాడినే పీడిస్తుంది. నీవు పాపం చేస్తే ఆ పాపానికి శిక్ష నీ కొడుకు అనుభవించలేడు. అది అనుభవించకూడదు కూడా దేవుడు, ఎందుకంటే దేవుడు ప్రేమ కలిగిన వ్యక్తి. చాలామంది కోర్టులు, న్యాయాధిపతులు, జడ్జెస్, పోలీస్ స్టేషన్లు ఇవి ఉంటాయి. పిల్లలు తప్పులు చేస్తే ఆ శిక్ష తల్లిదండ్రులకు కూడా ఉంటుంది. ఈ నార్వేలో ఉంటుంది. నార్వేలో ఇది ఎలా ఉంటుందంటే, పిల్లలను సరిగ్గా పెంచలేదు, అందుకని పిల్లలను సరిగ్గా పెంచలేదు కాబట్టి ఆ పిల్లలను గవర్నమెంట్ తీసుకొని తల్లిదండ్రులకు నార్వే ప్రభుత్వము శిక్ష ఇస్తుంది. ఇలా కొన్ని లోక సంబంధమైన ప్రభుత్వములు శిక్షలు ఇస్తాయేమో కానీ Bible గ్రంథం మాత్రము ఎవడు చేసిన పాపము వాడు అనుభవిస్తాడు. సరే, మళ్ళీ దీన్ని బట్టి చూస్తే మళ్ళీ పిల్లలు చాలామంది నరహంతకులుగా, త్రాగుబోతులుగా, వ్యభిచారులుగా, గొడవలు ఆడేవాళ్ళుగా ఉండి మళ్ళీ సమాజంలో అల్లరి చేస్తున్నప్పటికీ మళ్ళీ వాళ్ళను పిల్లలను సరిగ్గా తల్లిదండ్రులు పెంచలేదు కదా, ఆ శిక్ష ఎవరికి రావాలంటే తల్లిదండ్రులు పిల్లలను సరిగ్గా పెంచటం అనేది ఒక బాధ్యత.
ఇప్పుడు తల్లిదండ్రులే సరిగ్గా పెరగట్లేదు, ఈ పిల్లల్ని ఏం పెంచుతారంటావు? ఉన్నారంటవా? తల్లిదండ్రులే త్రాగుబోతులుగా ఉన్నారు, తల్లిదండ్రులే అబద్ధికులుగా ఉన్నారు, తల్లిదండ్రులే మోసగాలుగా ఉన్నారు, తల్లిదండ్రులే ఎవరి సొమ్ము అక్రమముగా వస్తుందే తిందామని బ్రతికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళే సరిగ్గా లేకుంటే పిల్లల్ని ఏం పెంచుతారు? వాళ్ళు సరిగ్గా బ్రతకట్లేదు. నీ పిల్లలకి నీవు తల్లిదండ్రులు అయిన నీవు నీ బాధ్యత ఏంటంటే మాదిరిగా ఉండాలి. నీవు నీ పిల్లల ముందు అబద్ధం ఆడితే నీ పిల్లలు కొన్ని రోజులకు వాళ్ళు నిన్ను చూసుకొని నిన్ను చూసి అసహించుకుంటారు. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ఎలా అయిపోయిందంటే మరి తల్లిదండ్రులు పిల్లలకి మాదిరికరమైనటువంటి జీవితం జీవించాలి. తల్లిదండ్రులే సరిగ్గా లేకుండా, తల్లిదండ్రులే మాయమాటలు చెప్పేటువంటి వ్యక్తులుగా, తల్లిదండ్రులే హృదయం అంతా ద్వేషము మచ్చలతో నిండినటువంటి తల్లిదండ్రులుగా ఉండకూడదు. అందుకే క్రొత్త నిబంధన ప్రకారం తల్లిదండ్రుల యొక్క పాపము పిల్లల మీదకి రాదు. ఎవడు పాపం చేస్తే ఆ పాపం ప్రకారము దేవుడు వారికి శిక్ష విధిస్తాడని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.